అస్లాంలేకమ్ నమస్తే ఈ రోజు వీడియోలోని మా స్కూల్ విజ్ఞాన్స్ హై స్కూల్ మా పిల్లలు ఇద్దరు ఇక్కడే చదువుతున్నారు ప్రిన్సిపల్ మేడము పిల్లలు అంటే ఎల్కేజీ యూకేజీ పిల్లలు ఎలా చదువుతున్నారు వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏదైనా యాక్షన్ చేసి చెప్పగలరా లేదా అని చెప్పి పేరెంట్స్కి కూడా తెలియాలి కదా పిల్లలు ఏం చదువుతున్నారు అని చెప్పి సో ప్రిన్సిపాల్ మేడం ఎలాగైతే ప్రో ప్రోగ్రామ్ పెట్టారనమాట అలాగే పేరెంట్స్ కోసం కూడా ఎల్కేజీ యూకేజీ పేరెంట్స్ అనమాట ఎవరైనా స్వీట్ ఎవరైనా చేయాలి అనుకుంటే వాళ్ళు పేరు మెన్షన్ చేయండి ఫస్ట్ త్రీ మెంబర్స్కి గిఫ్ట్ కూడా ఇస్తామని చెప్పారు అలాగే చాలామంది పేరెంట్స్ అయితే పేర్లు ఇచ్చారు అందులోనే నేను కూడా ఇలాగ బ్రెడ్తో చేశాను అనమాట బ్రెడ్ మలై అంటే బ్రెడ్ పైన ఉంది సో వచ్చి డ్రై ఫ్రూట్స్తో కవర్ చేసి మొత్తం మలాయితో కవర్ చేశాను అనమాట లిక్విడ్ ఫామ్లోగా టీచర్స్ ఏదో ఒక స్వీట్ చేయమన్నారు సో పేరెంట్స్ అందరూ పేరు మెన్షన్ చేశారు నేను మలై రోల్ అని చెప్పాను అలాగే వాటికి కావాల్సినవన్నీ తీసేసుకొని ఇది నైట్ చేశాను అనమాట చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను ఇప్పుడైతే స్కూల్కి వచ్చేసాము ఇప్పుడు పిల్లలది ప్రోగ్రామ్ అవుతుంది వాళ్ళది అయిపోయాక పేరెంట్స్ది

My name is I my name a I can take a big Today So, the topic is family. I am my Thank you. అలాగే ఎల్కేజీ యూకేజీ పిల్లలందరూ యాక్టివిటీస్ అలాగే రైమ్స్ బ్లైండింగ్ వర్డ్స్ సో చాలా చేశారనమాట నేను మ్యూజిక్ పెట్టానకు బాగోదు కదా సో కొన్ని కొన్ని క్లిప్పులు అయితే మీకోసం పెట్టేస్తున్నాను చూసేయండి చాలా బాగా చేశారు అయితే Now that the time for our lady parents to show the talent is coming. Thank you. Is it now ready? Is it sweet? And then the sweet side is ready. So here, for each com component is there. Here first garnish, sweet garnish in the five marks. In the Next ingredients. Ingredients same as the other. Judge the table for me to add the chapal. Garnish marks there. Add five marks. Next process. टोटी ओके पेरेंट्स आर यू रेडी तुम्हे यहां और इनको जो पेरेंट्स है चलो कनेक्ट करता हूं दादी से जैसा प्रोडक्ट में है कि सही टाइम पर वी ट्रेन ऐसे भी जो करता हूं मैं टेस्टिंग में डाल देता हूं ओके बार चलता भी मतलब 10 सेकंड तक रहिएगा डोंट गेट में पेला कलर पार्टी एवरीवन आई పిల్లలకి ఒక మాట్లాడితే ఎదురు తగ్గిందిరాడుతారు కదా మాట్లాడుతున్నారు కదా ఆవిడే ప్రిన్సిపల్ మేడం అనమాట అలాగే అందరికి కి వెళ్ళిపోమన్నారు ఆర్డర్ గా నెంబర్స్ ఇచ్చారనమాట ఆ లోనే అందరు కూర్చున్నారు అలాగే టీచర్స్ అందరూ బాక్సెస్ ఓపెన్ చేసి రెడీగా పెట్టమన్నారు చాలా మంది గులాబ్ జాము కొబ్బరి ఉండ్లు ఇంత ఉపమానొక్త చేస్తారు కదా రవ్వ లడ్డు క్యారెట్ హల్వా ఈ టీచర్ కూడా వచ్చి అంటే అందరిది టేస్ట్ చేసి మార్క్స్ వేస్తారు అలాగే మిగతా టీచర్లు అందరూ కూడా వచ్చారు అందరూ టేస్ట్ చేస్తున్నారు అలాగే ఈ టీచర్లు వచ్చేసి ఎల్కేజీ యూకేజీ టీచర్స్ అనమాట అందరు టీచర్స్ టేస్ట్ చేశారు అలాగే ప్రిన్సిపల్ మేడం అందరిని బయటికి రమ్మన్నారు ఇప్పుడు రిజల్ట్ అనేది తెలుస్తుంది చాలా మంది పేరెంట్స్ ఇందులో పార్టిసిపేట్ చేశారు అందరిది బాగుంది చూసాను కాబట్టి విడి తీయలేదు చాలా మంది చేశారు కద్దుకీరు క్యారెట్ హల్వా ఇంకా గులాబ్ జామ్స్ బయటకు వెళ్ళి కూర్చోగానే ఫస్ట్ టేబుల్ మీద అయితే నాదే కనిపించింది స్కి అయితే ప్రైజెస్ అన్నారు కాకపోతే మిగతా వాళ్ళు కూడా స్వీట్ బాగానే చేశారు అందులోనే ఫైవ్ మెంబర్స్ని చూస్ చేసుకున్నారన్నమాట అలాగే అందరినీ ఒకసారి టేస్ట్ కూడా చేయమన్నారు వాళ్ళు చూడాలి కదా ఎవరు బాగా చేశారు రైట్ అనేది అలాగే అందరూ చూసారు అందులో ఎవరిది బాగుంది ఎవరిది బాగలేదు అనేది చాలామంది అయితే నా నేను చూసిన రోజు అయితే నచ్చింది కాకపోతే కొత్త డిఫరెంట్ టేస్ట్ లుక్ కూడా బాగుంది నాది నేను చెప్పడం కాదు సో అక్కడ ఉన్న పేరెంట్స్ మొత్తం నాకు చెప్పారు అది చెప్తున్నాను మెంబర్స్కి ఇచ్చేసిన తర్వాత మిగతా పేరెంట్స్కి కూడా ఇచ్చారు వాళ్ళు కూడా పోటీలో పాల్గొన్నారు కదా సో వాళ్ళు బాధపడకూడదని ప్రిన్సిపల్ మేడం అందరికీ ఇచ్చారు అందరికీ ఇచ్చేశారు వీళ్ళు కూడా బాగానే చేశారు సో వాళ్ళు గులాబ్ జాము క్యారెట్ హల్వా రవ్వ లడ్డూలు అలాగే ఇంకా తెచ్చారండి హల్వా స్వీట్ చాలా మంది తెచ్చారు అందులో వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు కదా వాళ్ళందరికీ మా ప్రిన్సిపల్ మేడం అయితే అందరికి హ్యాపీ చేయాలని చెప్పేసి ఇచ్చేశారు మేడం అన్నీ పర్ఫెక్ట్ ఉన్న వాటిని చూస్ చేసుకొని అలా టేబుల్ మీద అయితే పెట్టేశారు నేను మలాడ్ ఆయిల్ చేసినప్పుడు విప్ క్రీమ్ అయితే కంపల్సరీ ఉండాలి అది ఏ షాప్లోనే దొరకలేదు ఎక్కడ దొరుకుతుందో కూడా తెలియదు సో అది లేనప్పుడు ఇది ఎలా వస్తుంది బాగుంటుందా లేదా అదొక టెన్షను కనీసం థర్డ్లో నేను వస్తే కొంచెం ప్రయోజనమైన ఉంటుంది చేసిన దానికి అనుకున్నాను ఇంత దానికి నా ఇంత ఓవర్ ఎక్స్ అని అనుకు అనుకున్న వాళ్ళైతే నేను ఏం చెప్పలేను ఆనందం తీసుకున్నప్పుడు తెలుస్తుంది అది కష్టపడి చేశాను కాబట్టి ఇష్టపడి ఆ టైం వరకు చేశాను కాబట్టి నాకు ఆనందం అనమాట అంటే కొంతమంది తెలిసిన వాళ్ళు అయితే ఇలాగే అనుకుంటారు నేనైతే ఫస్ట్ వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు ఎక్స్పెక్ట్ చేసిన దానికి నుంచి ఆనందం వచ్చింది నాకు అలాగే ప్రిన్సిపల్ మేడం అక్కడ టీచర్స్ కూడా ఇచ్చారన్నమాట వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు పిల్లల్ని చూసుకోవడం అంతని కేర్ చేయడం చదివించడం టీచర్స్ కూడా ఇవ్వాలి కదా సో ప్రిన్సిపల్ మేడం అయితే అందరికీ ఇచ్చేశారు అలా మా టీచర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు థ్యాంక్ యూ ఫర్ ప్రిన్సిపల్ మేడం అలాగే మేము అయిపోయింది స్కూలు అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మీకు ఈ స్వీట్ కావాలంటే కామెంట్ చేయండి